మిత్రమా, చాలామంది అమ్మాయిలు ఆస్తి అంతస్తు ఉన్నవాడినే పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడుతున్నారు. అలా చేసుకున్న డబ్బునే కాదు, వాళ్ళను కూడా నీతిగా నిజాయితీగా ప్రేమిస్తే అంతకన్నా అదృష్టం ఇంకొకటి ఉండదు కదా అబ్బాయికి. అవునా మిత్రమా? ఉన్న బంధాన్ని సక్రమంగా నిలుపుకోలేరు, కానీ అక్రమ సంబంధాన్ని సక్రమంగా చేసుకోవాలనుకునే రోజులొచ్చాయి. ఉన్న బంధాన్ని బొందపెట్టి కొత్త బంధంలో లోట్లుండవా రావా? ఎవరో పొగిడినంత మాత్రాన భర్తను వదిలేస్తే, అందంగా లేదని భార్యను వదిలేస్తే పొగిడినవాడికి విసుగురాదంటావా? అందం అలాగే ఉండిపోతుందా మిత్రమా? దొరికిన జీవితంతో రాజీ పడాలి, సర్దుకుపోవాలి. అదే నీ జీవితమని తెలుసుకో మిత్రమా. ఆడపిల్లలందరికీ కూడా ఒకటి చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. నీలా నిన్ను ఉండనివ్వరు, మరోలా మారనివ్వరు. స్వేచ్ఛిస్తారు, కానీ బందీగానే చేసేస్తారు. నువ్వంటే ప్రాణం అంటారు, కానీ నీ మాటకు విలువ కూడా ఉండదు. నువ్వు లేకపోతే కష్టం అంటారు, కానీ నీ కష్టాన్ని ఎవ్వరూ కూడా గుర్తించరు కదా. కాదంటారా? మాట మాటకి నాకెవరూ లేరని ఏడవకు మిత్రమా. అడుగులకు మడుగులెత్తేల్సిన అవసరం ఉండదు. వాళ్ళకి నచ్చినట్లు వీళ్ళకి నచ్చినట్లు ఉండాల్సిన అవసరమూ నీకుండదు. మనకి నచ్చినట్లుగా మనం ఉండొచ్చు కదా. ఏమంటావు మిత్రమా? నిజంగా ఒక అమ్మాయి మానసికంగా స్ట్రాంగ్గా ఉంటే తన్ని ఎవరూ మోసం చేసే ఆలోచన కూడా చేయలేరు. నీ బలహీనతే అవతల వాళ్ళ బలమని గుర్తుపెట్టుకో. నీకు ఎన్ని కష్టాలున్నా కొంచెం కూడా నీ కష్టాన్ని పంచుకోకు. నీ బాధ్యతను ఏం స్వీకరించలేరు కదా. సహాయం చేశారని దిగజారాల్సిన అవసరం కూడా లేదు. గౌరవాన్ని మనసులో ఉంచుకో చాలు మిత్రమా. నాటకపు పలకరింపులకు, నకిలీ ప్రేమలకు అస్సలు మోసపోకు మిత్రమా. రాతలో లేని వాళ్ళ కోసం ఆరాటపడుతూ ఉంటారు. బంధం అనుకున్న వాళ్ళని బంధనంగా అనుకుంటారు. సంతోషాన్ని ఇంకెక్కడో వెతుకుతూ ఉంటారు. ఇంతే కొందరి జీవితాల మిత్రమా. చాలామంది కూడా హౌస్ వైఫ్ స్థితి ఎలా ఉంటుందో తెలుసా? అనుకున్నది చదవలేక, అనుకోకుండా పెళ్ళి, ఇదే జీవితం అని తెలుసుకునేలోపు పిల్లలు, ఏమీ సాధించలేకపోయామన్న దిగులు, ఇంతేనా జీవితం అని నిరాశ, మనకంటూ ఓ జీవితం లేదా అనిపిస్తుంది. ఇలా నిరాశతో నలిగే కన్నా భయపడద్దు. ఇంకా చదువుకోవాలనిపిస్తే చదువుకో. ఎందులో ఇంట్రెస్ట్ ఉంటే దానిలో నైపుణ్యాన్ని సంపాదించుకో. ఏది కుదరకపోతే ఉన్నదానిలో సహాయం మొదలుపెట్టు. మన జీవితం ఇంకొకరికి ఆసరాగా మారుతుందంటే ఇంకేం కావాలి చెప్పు. అంతేకాని ఇంతే కదా జీవితమని అనుకోకు. నిన్ను నువ్వు కలుసుకోవడానికి ప్రయత్నించు మిత్రమా.
తల్లిదండ్రులు పిల్లల్ని సమానంగా చూసేంత వరకు వాళ్ళ మధ్య ప్రేమ చిగురించదు. పిల్లల మధ్య మీరే పోటీ పెడితే పోటీ ప్రపంచంలో భేటీ చేయలేరు. ఇంట్లోనే ఓడిపోతే నిరాశతో బయట గెలిచే ప్రయత్నమూ చేయరు. ఒకరు ఎక్కువ ఇంకొకరి తక్కువ ప్రేమ ఉండకపోవచ్చు. కానీ ఒకరిని పొగిడి ఇంకొకరిని తక్కువ చేయడం మాత్రం సర్వసాధారణ మిత్రమా. అది మాత్రం ఖచ్చితంగా పిల్లల్ని బాధించే విషయమే. సమానంగా చూస్తున్నారని మీరు అనుకోవడం కాదు, పిల్లలకు కూడా అనుకునేలా చేయాలి మిత్రమా. ఎవరూ నిన్ను ఇష్టపడట్లేదని బాధపడద్దు. నువ్వు అన్నం తినడానికి, నీరు త్రాగడానికి, గాలి పీల్చుకోవడానికి నిన్నొకరు ఇష్టపడితేనే చేయట్లేదు కదా. బ్రతకడానికి నీరు, ఆహారం, గాలి కావాలి. అవి నిన్ను ఇష్టపడితే చాలు, బాధపడింది చాలు మిత్రమా. నీతో అవసరం ఉంటే ఇష్టపడతారు, లేకపోతే పక్కన పడేస్తారు. అంతోటి దానికి ఇంత బాధపడాలా చెప్పు? ఒంటరిగానే వచ్చావు, ఒంటరిగానే వెళ్ళిపోతావు. ఒంటరిగా బ్రతకలేమా చెప్పు మిత్రమా. నిజంగా ప్రేమించుకునే అమ్మాయిలను అబ్బాయిల్ని ఉద్దేశించి మాత్రమే ఇది. అబ్బాయిలు లవ్ చేస్తే ఒప్పుకోకపోతే ఎక్కడ వదిలేసి వెళ్ళిపోతాడని భయపడతారు తల్లిదండ్రులు. అదే అమ్మాయిలు లవ్ చేస్తే భయపెట్టడానికి, బెదిరించడానికి చూస్తారు తల్లిదండ్రులు. అందుకేనేమో అబ్బాయిల ప్రేమ గొప్పగా మిగిలిపోతుంది. అమ్మాయిలు తెగించలేక తల వంచుతారు. అమ్మాయిలు మోసగత్తిలా మిగిలిపోతారు మిత్రమా. ప్రతి ఒక్కరూ కూడా తమ చుట్టూ ఉన్న వారిలో ఒకరిని ఆదర్శంగా అనుకుంటారు. ఆదర్శంగా అనుకో, పర్వాలేదు. వాళ్ళ చేత మెప్పించుకోవాలని ఆరాటపడుతూ ఉంటారు. వాళ్ళ చేత మెప్పు పొందలేకపోతే చేతకాని వల్ల అనిపిస్తాము. మానసికంగా నలిగిపోతాము, కృంగిపోతాము. ఎదగడానికి ఆదర్శం అనుకో అంతే మిత్రమా, ఇంకేమీ లేదు. ప్రేమ, కోపం ఎలా అయితే సహజమో అలానే ఈర్ష్య కూడా సహజమే. మనకన్నా అందంగా అంటే అందం ఎక్కువ ఉన్నా, డబ్బు ఎక్కువ ఉన్నా, తెలివితేటలు ఎక్కువ ఉన్నా, ఇలా ఎన్నో కారణాలు ఈర్ష్యకు. అలాంటప్పుడు నువ్వు ఆ మనిషితోనే స్నేహంగా ఉండాలి. ఆటోమేటిక్గా మన అనుకున్నాక ఈర్ష్య తగ్గుతూ ఉంటుంది. మన అనుకున్న వారి మీద ఈర్ష్య ఉంటే వాళ్ళు పొగిడేందుకు మీరే ముందు వరుసలో ఉండాలి. ఎవరు ఎందులో ఎక్కువైనా చివరికి గొయ్యి మాత్రం ఆరడుగులేని గుర్తుంచుకుంటే చాలు మిత్రమా. చాలామంది భార్యాభర్తల్లో తల్లిదండ్రుల జోక్యం ఉంటుంది. అది ఎంతుంటుందంటే, మా అమ్మకి నువ్వు ఇలా ఉంటేనే నచ్చుతావు, ఇలానే ఉండని భార్యను శాసించేలా, మా నాన్నకి నువ్వు జాబ్ చేస్తేనే నచ్చుతావు, నువ్వు వ్యాపారం చేయకని భర్తను అయోమయానికి గురి చేసేంత. మీ ఇద్దరికి ఏది మంచిదో మీరు నిర్ణయించుకుని కలిసి నడిస్తేనే జీవితం మిత్రమా.
ఒకరి మీద ఒకరికి ప్రేమ కలుగుతుంది కూడా, అన్యోన్యత కూడా పెరుగుతుంది. భార్యాభర్తల మధ్యలో వేరొకరు ఆలోచన అజమాయిషి కూడా కాపురంలో కలతల్ని సృష్టిస్తుందని గుర్తుపెట్టుకో మిత్రమా. ఈ మధ్య చాలా వీడియోస్ చూశాను, లైఫ్ లాంగ్ సెక్స్ చేయడానికి లైసెన్స్ మాత్రమే ఈ మ్యారేజ్ అని. భార్య భర్త బంధం అంటే అదొక్కటే కాదు, అది పిల్లలు పుట్టడానికి ఒక చర్య మాత్రమే. ఆ బంధంలో ప్రేమలో పరస్పర నమ్మకం, అలకలు, సరసాలు, ఓదార్పులు, బుజ్జిగింపులు, బాధలు, కష్టాలు, సర్దుకుపోవడాలు, మనకంటూ ఏ అంటే ఓ తోడు దొరికిందనే భరోసా, ఒకరినొకరు అర్థం చేసుకోవడం, ఎంత బాధ అనిపించినా సరే భార్య ఒడిలో సేద తీరడం, ఎంత కోపం వచ్చినా సరే నా కోసం ఒకడుంటాడన్న ధీమా కలిగించే భర్త అనురాగం, ఇది పెళ్లి బంధం అంటే మిత్రమా. అర్థమైందనుకుంటా? సరే, అవును, వాళ్ళ నాటకాల ముందు నీ ప్రేమ వెకిలిగానే అనిపిస్తుంది. నీ ప్రేమ కనపడదు కూడా, నిన్ను పట్టించుకోరు కూడా, నీకు విలువనివ్వట్లేదు. అయితే ఏం చేద్దాం? ఎంతో కాలం నటించలేరు కదా. నటనకి ముగింపు ఖచ్చితంగా ఉంటుంది. పట్టించుకోమని ప్రాకులాడద్దు. నిజమైన ప్రేమని నిరూపించాల్సిన అవసరం ఉండదు. అబద్ధాన్ని నమ్మించడానికి నటనాన్ని మర్చిపోకు మిత్రమా. నీకు నిజంగా బంధం కావాలంటే నాదే రైట్, నువ్వే రాంగ్ అని నిరూపించాలనే పంచాయతీ వదులుకో. నువ్వే రైట్ అంటే అవార్డేమీ ఇవ్వరు కదా. ఆ మనిషి ఎలా ఉంటే అలానే స్వీకరించు. నీకు అనుగుణంగా మార్చుకోవాలని తపన పడద్దు. నిజం చెప్పాలంటే లాంగ్ రిలేషన్షిప్లో మనలా ఉండే వాళ్ళని మనమే భరించలేము. భిన్న ధృవాలే కలిసి ఉండగల మిత్రమా ఎప్పటికైనా. ఏదేమైనా ఇరువురు మధ్యన పంచాయతీ ఉంటే పంచ ప్రాణాలుగా ఎప్పటికీ కూడా బ్రతకలేం కదా. ఒకరి కోసం ఒకరు ఒదిగినప్పుడే నీ యొక్క బంధం అనేది బలపడుతుంది. గుర్తుపెట్టుకో మిత్రమా, మగాణ్ణి మోసం చేసే ఆడది తన తప్పును దాచుకోవడానికి ఏడుస్తుందని గుర్తుపెట్టుకో. కొంతమంది మగవాళ్ళు కూడా కాదంటారా? ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు మరింతగా సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.